సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే telangana లో కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ హరీష్ రావు పిటిషన్పై హైకోర్టు ఆదేశం. సిద్దిపేట నియోజకవర్గంలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకం లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేయాలని హైకోర్టు బుధవారం అధికారులను ఆదేశించింది. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేయకపోవటాన్ని సవాల్ చేస్తూ మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు హైకోర్టులో పిటిషన్ వేశారు. దీనిపై జస్టిస్ కె శరత్ విచారణ చేపట్టారు. పిటిషనర్ తరపు న్యాయవాది ఆర్ చంద్రశేఖర్ రెడ్డి వాదనలు వినిపిస్తూ అధికార పార్టీకి చెందిన మంత్రి కొండా సురేఖ మౌఖిక ఆదేశాలతో లబ్ధిదారులకు చెక్కులు అందించలేదని, గత ప్రభుత్వం ప్రారంభించిన పథకాలు అన్న రాజకీయ ఉద్దేశంతోనే ప్రస్తుత ప్రభుత్వం ఈ ప్రక్రియను అయితే అడ్డుకుంటుందన్నారు. సిద్దిపేట నియోజకవర్గంలో 474 చెక్కులు పంపిణీకి సిద్ధంగా ఉన్నాయని, గడువు దాటితే అవి చెల్లక లబ్ధిదారులు నష్టపోతారన్నారు. ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది వాదనలు వినిపిస్తూ వాటి గడువు సెప్టెంబర్ నెలాఖరు వరకు కూడా ఉందని తెలిపారు. సో వాదనలు విన్న న్యాయమూర్తి సిద్దిపేట నియోజకవర్గంలో షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి పథకాల చెక్కులను లబ్ధిదారులకు అందించాలని చెప్పేసి అధికారులను అయితే ఆదేశించారన్నమాట. సో ఈ నేపథ్యంలో సో మిగిలిన ప్రాంతాల్లో కూడా ఎక్కడైతే ఇక్కడ పంపిణీ చేస్తున్నారో మిగిలిన ప్రాంతాల్లో కూడా కళ్యాణ లక్ష్మి చెక్కులు అయితే పంపిణీ చేస్తారు, షాదీ ముబారక్ చెక్కులు. సో హైకోర్టు అయితే ఆదేశించింది కాబట్టి మిగిలిన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నాయని పెండింగ్ అన్నీ కూడా పంపిణీ చేసేస్తారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.